రావటమే ఒక గొప్ప విషయంగా నేను, అంటే ప్రవాస భారతీయులంటే ఎంత ప్రేమిస్తారో మనకు సుమన్ గారి విషయంలో అర్థమవుతుంది. మా అందరికి కూడా ప్రవాస భారతీయులు ఈ దంపతులు ఇద్దరిని కూడా మన సుమన్ గారు సత్కరిస్తారు. హరిశ్చంద్ర గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమాన కళ్యాణః పర్యాప్య అనంతరాయాయ సర్వస్యో మోతిరాత్రముత్ర మహద్భవతి సర్వస్య.
Okay, Andhra Pradesh American Association.
TV channel వాళ్ళకి నమస్కారం. నా పేరు సప్తగిరీష్ ఇయ్యపు. నేను యుఎస్ నుంచి వచ్చాను. అండ్ నేను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ యుఎస్లో స్థాపించబడ్డ ఒక అసోసియేషన్కి నేషనల్ ప్రెసిడెంట్ ఎలక్ట్గా నేను ఎలక్ట్ అయ్యాను. సో దానికి గుర్తించి నేను ఇండియా ట్రిప్లో ఉన్నప్పుడు ఈ ఘంటసాల అసోసియేషన్ వాళ్ళు నాకు సన్మానం చేయడానికి కోసం ఈరోజు పిలిచారు. సో వాళ్ళు చాలా అద్భుతంగా అరేంజ్మెంట్స్ అన్ని చేసి, I mean, I was really impressed actually with the way they have handled this association celebrations today. And నాతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా నన్ను చాలా ఆదర్శంగా తీసుకొని మన ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ కూడా సపోర్ట్ చేస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మా అల్లుడు గారైనటువంటి గిరీష్ గారిని వారు ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ ఈ నేషనల్ ప్రెసిడెంట్కి ఎలక్ట్ అయిన సందర్భంలో వారి గురువు గారైన దాము గారు అమెరికా నుండి ఘంటసాల అసోసియేషన్ వాళ్ళకి చెప్పడం, వాళ్ళు వారిని ఆహ్వానించి ఈరోజు సత్కరించడం చాలా శుభపరిణామం. నేను ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ అయితే ఉందో, అమెరికన్ అసోసియేషన్ ఉందో, వచ్చేటువంటి రోజుల్లో మీరందరూ కూడా మన భారతదేశం సంబంధించినటువంటి, ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్ర సంబంధించినటువంటి ఆర్టిస్టుని మీరు ప్రోత్సహించాలా. అదేవిధంగా మన దగ్గర నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్ని మీరు హక్కులు తీసుకుని వారికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
గిరీష్ గారు మా అబ్బాయి అవుతాడు. ఆయన అమెరికా ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయినందుకు సంతోషకరం. ఇక్కడ ఘంటసాల అసోసియేషన్ వారు ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు సన్మాన కార్యక్రమం పెద్ద పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమానికి ప్రముఖులు చాలామంది విచ్చేశారు. సుమన్ గారు మరియు అందరు విచ్చేసి వివిధ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన ఎలక్ట్ అయినందుకు
నేషనల్ ప్రెసిడెంట్ ఎలక్ట్ 2025-27గా ఎలక్ట్ అయిన మన గిరీష్ ఇయ్యపు గారికి ఇక్కడ ఘంటసాల ఆర్ట్ అకాడమీ వాళ్ళు చాలా బాగా సన్మానం చేశారు. దీని కోర్ ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ మొత్తం కోర్ ఏంటంటే మన కోర్ టు the culture, మన కల్చర్ని మొత్తం తీసుకొచ్చి అక్కడ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళందరికీ తీసుకురావడం దీని మెయిన్ ఉద్దేశం. దీంతో చాలా మంచి ప్రోగ్రామ్స్ కూడా ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్, అమెరికన్ అసోసియేషన్ డెవలప్ చేసింది. ఏంటంటే